दैत्यकुलापहारे శ్రీచక్రరాజనిలయే శృతగీతకీర్తే శ్రీశైలనాథదయితే తవ సుప్రభాతం. గౌరీ మనోహర గణేశ్వర శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. దృష్టం త్వయైవ జగదేవ దశేషీశ రక్షా విశిష్ట విభోదన తావతీనః శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం.
ఇక్కడ సార్.
శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం.
All the police officer, please be on it.
సమరవిల్లిపురనాయక భక్తబాల Srimallikarjuna విభో.
All the police officer, మీరు కంట్రోల్లో ఉండండి.
శ్రీమల్లికార్జున విభో
DJ Aravind Pratappur.
తండ్రి పట్ల ఉన్న అవ్యాజమైన ప్రేమానురాగంతో ఆ యజ్ఞవాటికకు వెళ్ళగా అక్కడ ఆమెకు కూడా అవమానం జరుగుతుంది. దానిని తెలుసుకున్న ఆ పరమశివుడు దాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని అనే ఆయా స్తోత్రములు నిన్ను అంటుతూ ఉండగా కైలాసగిరిపై రౌద్ర తాండవం చేస్తూ తన యొక్క శరీరములో నుండి ఒక్క కేశమును కైలాస పరమశివుని యొక్క అవతారమైన వీరభద్రుడు. ఆ వీరభద్రుడు పుట్టడముతోనే ఉత్తరా పట్టరా చేకత్తి చేతిలో ఖడ్గముతోనే ఉద్భవిస్తాడు. దుష్ట శిక్షణకు సంకేతంగా భగవంతుడు ఆ ఖడ్గమును ధరిస్తాడు. శివాయ నమః. ఓం నమః శివాయ.
శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. కాదు, కైలాస దివ్య చరణారవిందములను అర్చకవరేణ్యులు గురుపాద పూజా కార్యక్రమంలో స్వామి చరణారవిందములను కడుగుతున్నారు. ఓం దేవీం వాచమజనయంత దేవాః సామంత్రే సమోజందుహానా యస్య వో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు మే శరణు ಮಾಡುವೆ ನಮ್ಮ ಕೂಡಲ ಸಂಗಯ್ಯನ ಶರಣರ ಪಾದಕ್ಕೆ ಮಾಡುವೆ ಶರಣು ಮಾಡುವೆ. ಮೇಲಾರಕೇತಯ್ಯ ಮೆರಮಿಂಡ ದೇವಯ್ಯ, ಮೇಲಾರಕೇತಯ್ಯ ಮೆರಮಿಂಡ ದೇವಯ್ಯ, ಐದಕ್ಕೆ ಮಾರಯ್ಯ ಅಜಗಣ್ಣಗೆ ಮೈದೂನ ರಾಮಯ್ಯ ಮುದನೂರು ದಾಸ್ಮಯ್ಯ ಸ್ವಾದೇಶಿ ಮರುಳ ಶಂಕರ ಸಿದ್ದರಾಮಯ್ಯ. ಶ್ರೀಗಿರೀಶಾಯ ದೇವಾಯ ಮಲ್ಲಿನಾಥಾಯ మంగళం. భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ. భక్తులందరూ నమస్కరించుకోవాలి. మంగళహారతిని మల్లికార్జున భగవానికి, మేడమ్మ మాతాకి, కేతమ్మ మాతాకి. శ్రీ గురు చరణేభ్యో నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. గురు శ్రీ గురు చరణేభ్యో నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ప్రతి సంవత్సరం కళ్యాణ మహోత్సవంలో కూడా ఒక పీఠాధిపతి విచ్చేస్తారు. అదేవిధంగా అగ్నిగుండాల కార్యక్రమంలో కూడా ఒక పీఠాధిపతి విచ్చేస్తారు.
DJ Arvind Peddapur.
విలువమాల సుగంధాల పూసిన పూల పల్లకి మేళ కమనీయంగా శోభాది వేళ. వేదం శంభుని నాదం అందాల ఈ సుందరధామం ఈ నేలకు నిచ్చెనలేసే పావన పీఠము. ఈ దినమే కాలం ప్రణవనాదముగా డమరుకమే దివి దివి మోగెనురా. భూమి నుంచి గంగా దివికే నటరాజై శివుడే ఆడనురా. నమః శివాయ సిద్ధనమాయ ఓ సిద్ధనమాయ విశుద్ధనమాయ పంచాక్షరి జప మంత్రమే పరమ శివాయ కైవల్యం కైలాసం నమః శివాయ ఓ అద్వైతం శివతత్వం సదా శివాయ పూర్ణం పరిపూర్ణం గురు పూర్ణమాయ సాధు జంగమాది దేవుడా శంభో శంకర హర లింగ రూపుడా సచార జగతి నామ సోమ నీవురా ఆది అంతమేది నీకు లేదురా అంతము నీవే పిండము నీవే ఓ ఆత్మము నీవే పరమాత్మము నీవే అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే అతల సుతల పాతాళం నీ కీర్తనమే పగలు రేయి తీరాలకు వారధి నీవే ప్రళయ విలయ గమనాలకు సారథి నీవే సాధు జంగమా దేవుడా Shambho Shankara Hara లింగరూపుడా హర హర మహాదేవ శంకర.
DJ Arvind Peddapur.
నమస్తే దేవాయ దేవ బ్రహ్మభక్తారక పరం
మహాప్రదాత్మ భయంకర సుందర అత్యక్రమ పరాక్రమ సహస్ర దీర్ఘ
నమస్తే వాయుదేవాయ నమస్తే త్రిగుణాత్మనే ప్రాణాది నామభేదేన వర్ణరూపాలకే నమః.
స్వామి కొంచెం జరగండి కొద్దిగా.
దేవ పవమాన సమస్త జగద్దండ స్థూల సూక్ష్మ ప్రభావ ప్రాణ అపాన వ్యాన విధాన సమాన ప్రాణ నాగ కూర్మ దుఃఖిత దేవ దత్తధనంజయ నామ భేద భిన్న శరీరస్థిత దేవ వాయవ వాయుదేవ.
బళ్ళిరా మల్లన్న దేవుడు, బళ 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 బళి బళ్ళిరా మల్లన్న దేవుడు,
బలిరా మల్లన్న దేవుడు, బలిరా మల్లన్న దేవుడు,
ఐ భళ భళ భళి చల్ వీర విక్రముడు బహుపరాక్రముడు ఉద్దండు భలే ఉక్కు పిండడు బళ్ళిరా మల్లన్న దేవుడు, తక తలాంగు తక జన
బలిరా మల్లన్న దేవుడు,
శాకిని డాకిని శంకిని మోహిని భూత ప్రేత పిశాచ గణాలను గడగడ గడగడ వణికించేటి గండర గండడు చండ ప్రచండు అపరశివుడు హరివీర భయంకరుడే కొమరావెల్లి కోరమిసాల రాయుడు, తక తకిట తకిట ధిమి తళాంగు తక జనుధ.
బలిరా మల్లన్న దేవుడు.
భక్తులారా, కొమరెల్లి మల్లన్నంటే ఎవరనుకున్నారు?
ఎవరయ్యా?
సామాన్యుడు కాదయ్యా, సర్వశక్తిమంతుడు, ముక్కోటి దేవతలలో ఉక్కుపిండం అగ్గిదేవుడు మన కొమరెల్లి మల్లన్న.
ఓహో,
పట్టిన పట్టువదల్ని విక్రమార్కుడు, ఆడిన మాట తప్పని సత్యవంతుడు.
అవునవును.
రాతిగిరెల రథమెక్కి రాజ్యాలు ఏలిన రారాజు మల్లయ్య, దేశాల నేలిన దేవరాజు మల్లయ్య.
ఆహా,
అలనాడు దేవాన దేవతలే విభూతితోని కళ్యాణమాడుతుంటే వడి వడి మీసాల మల్లయ్య కుడిసేత వడిమీసం వడిదింపి ఏం చేసినాడయ్యా అంటే, హే బండారితో బాసంతమాడగా భ్రమసినాడ స్వామి, అరెరె బల్జవాళ్లతో పందెం కాసి బయలుదేరినాడా.
ఆ భలా ఏం చేసినాడయ్యా?
ఆ మక్క రాజ్యమున తుర్కరాజులకు మస్కా కొట్టిండ, చల్ తుర్క సాబులకు బుర్కలేసి బండారిని తెచ్చిండ. అరెరె ఓడు పందెంల బలిజ దొరలనే ఓడించే గదరా, బల్మేడాలమ్మను గెలుచుకోని పెండ్లాడి వచ్చినాడా. తలాంగు తలాంగు తకిట తకిట దిమిథా.
అయ్యా,
ఏమయ్యా?
అంత కొడితే mallanna katha గింతేనా?
పిచ్చివాడా, mallanna కథంటే చెబితే 6 నెలలు, వింటే 6 నెలలు. ఆయన మహిమలు లీలలు ఎంత చెప్పినా అంతుండవు.
ఆహా,
ఆ స్వామి కథ వింటే ఆజన్మాంతం సుఖ సంతోషాలు భోగభాగ్యాలే కాక సద్గుణ సంపన్నులైన సంతానం కూడా ప్రాప్తిస్తుంది.
ఓహో, అయితే అంతటి మహత్యం గల్ల మల్లన్న లీలలు మాకు వినిపించండి అయ్యా.
సరే, వినితరించండి.
స్వామి మార్తాండ భైరవ మహారాజు మల్లయ్య, నీ మాయలు ఎన్నని చెప్పేమయ్యా. తానే నా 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 నా. గారడి గారడి బాలే గారడొల్ల పిల్లడే కోరెల్లి మల్లయ్య గారడి చెత్తున్నాడే. గారడి గారడి బాలే కొమురవెల్లి మల్లయ్య గారడి గారడి బలే గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి చెప్తున్నాడే.
గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి చెప్తున్నాడే.
గండర గంటడే బండారు దేవుడే గండాది పంపెడత గండాలు బాపునే.
బండారు దేవుడే గండాది పంపెడత
గండర గంటడే బండారు దేవుడే గండాది పంపెడత గండాలు బాపునే.
బండారు దేవుడే గండాది పంపెడత గండాలు
గండర గంటడే గండాది పంపెడితే గండర గంటడే గండాది పంపెడితే గారడి గారడి బలె గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి ఎత్తున్నాడే. కోరామిసాల స్వామి కూరెల్లి దేవుడే కోటొక్క మాయల బంగారు దేవుడే.
దేవుడే కోటొక్క మాయల
ఆరే ఆరే కోరామిసాల స్వామి కూరెల్లి దేవుడే కోటొక్క మాయల బంగారు దేవుడే.
కొమురవెల్లి దేవుడే కోటొక్క మాయల బంగారు దేవుడే.
కోరామిసాల స్వామి కోటొక్క మాయల అరే కోరామిసాల స్వామి కోటొక్క మాయల గారడి గారడి బలె గారడొల్ల పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి చెప్తున్నాడే. రహగొలలతో ఈ రంగమాడరే ఈ రంగ మల్లయ్య పట్నాలు వెయ్యరే.
ఈ రంగమాడరే ఈ రంగ మల్లయ్య పట్నాలు
రహగొలలతో ఈ రంగమాడరే ఈ రంగ మల్లయ్య పట్నాలు వెయ్యరే.
ఈ రంగమాడరే ఈ రంగ మల్లయ్య పట్నాలు
గజల్లలాగుల్లా ఘనమైన దేవుని గజల్లలాగుల్లా ఘనమైన దేవుని పట్టేన మాలవాడు పట్నాల దేవుడు పాపాలు ఖండించు ఖండేల రాయుడు.
పట్నాల దేవుడు పాపాలు ఖండించు
గారడి గారడి భలే గారడోళ్ళ పిల్లడే కోరెల్లి మల్లయ్య గారడి చెత్తున్నాడే.
భలే గారడోళ్ళ పిల్లడే కొమురవెల్లి మల్లయ్య గారడి
స్వామి కొమురవెల్లి మల్లన్న.
మా ఇంటి దేవుని
కొమురవెల్లి మల్లయ్య, మా బాధలు బాపగరావా బంగారు మల్లయ్య, మా కంటి వెలుగువో కరుణాల మల్లయ్య, మా పాపలు బాపగరావా మార్తాండ భైరవా. మా పిల్ల పాపలతో నీ కొండాకొచ్చినము, నీ గుండంలో తానం చేసి దండం పెట్టినము, తడి బట్టలతో బడిబడిగా నీ ముందుకొచ్చినము, ఆ గంగారేని చెట్టు కింద ఘనముగా మొక్కినము. నీకుంటే బలము చూపకుమయ్యా దేవుడు కొమురవెల్లి మల్లయ్య, మా ఇంటి మా దేవా మల్లయ్య.